ఉమ్మడి ఖమ్మం జిల్లా మరియు భద్రాద్రి kothagudem జిల్లా శ్రేయోభిలాషులకు గొప్ప శుభవార్త. మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేకపోతున్నారా? మీ సిబిల్ స్కోర్ తగ్గిపోతుందా? మీ వడ్డీలు పెరిగిపోతున్నాయా? మీ సమస్యకు చక్కటి పరిష్కారం కావాలా? అయితే సంప్రదించండి జతిన్ గోల్డ్. ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు మరియు ఇతర గోల్డ్ లోన్ సంస్థల్లో తనఖాలో ఉన్న మీ బంగారు వస్తువులు మా డబ్బుతో విడిపించి మార్కెట్ ధరకు కొనబడును. మిగిలిన డబ్బు తక్షణమే మీకు ఇవ్వబడును. Proprietor Sai Krishna. Cell numbers nine seven triple zero nine one seven double zero మరియు six two eight one two seven nine five eight one.
అలాగే kothagudem municipality నుంచి బొలిశెట్టి సత్యభామ సుందర్ గారు, అలాగే కొనుకుంట్ల పార్వతి శ్రీనివాస్ గారు, అలాగే రాజనల్ని జయంతి మసూద్ గారు, అలాగే అ- అజ్మీరా సుజాత పూర్ణ గారు, ఈ నలుగురి కౌన్సిలర్స్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి, టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు వాళ్ళందరూ కూడా స్వాగతం చెప్తూ వారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. బొలిశెట్టి సత్యభామ సుందర్ గారు, అలాగే పెద్దమ్మ తల్లి టెంపుల్ మాజీ చైర్మన్ మహిపతి రా- రామలింగం గారు, అలాగే kothagudem market committee మాజీ చైర్మన్ బుక్కే రాంబాబు గారు, అలాగే రుద్రంపూర్ ఎక్స్ ప్రెసిడెంట్ ఎండి ఉమర్ గారు, అలాగే టీఆర్ఎస్ టౌన్ ఎక్స్ ప్రెసిడెంట్ రాజుగౌడ్ గారు, ఇమ్రాన్ గారు, కరుణాకర్ గారు, రైతు సంఘం ప్రెసిడెంట్ గారు, కూచిపూడి జగన్ గారు, సొసైటీ వైస్ చైర్మన్ గారు, అజీజ్ భాయ్ గారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళందరూ కూడా ఘన స్వాగతం. అలాగే అలాగే చేతకొండ అనుష గారు, సంజయ్ నగర్ బుక్కే పద్మ గారు, మందుల నవీన్ సర్పంచ్ వనమానగర్ గారు, కట్టా సంతోష్ ఉప సర్పంచ్ పెనగడప గారు, అలాగే పల్లపు వెంకటేశ్వర్లు ఉప సర్పంచ్ వనమానగర్ గారు, అలాగే మన్నే వెంకన్న గారు, ముగితి కరుణాకర్ గారు, కట్ట నాగయ్య గారు, ముద్దంగుల శ్రీని.
కండువా కప్పుకున్న వాళ్ళందరూ కూడా స్టేజ్ మీద నుంచి.
కిందికి దిగాల్సిందిగా కోరుతున్నాం.
నరసింహసాగర్ సర్పంచ్ భాను పార్టీలోకి.
జాయిన్ అయిన వాళ్ళు, జాయినింగ్ అయిన వాళ్ళకు అందరూ దిగండమ్మా. జాయిన్ అయిన వాళ్ళు స్టేజ్ మీద ఉండొద్దు, దిగాలి.
అలాగే పెనుబల్లి గ్రామం నుంచి భాస్కర్ ఎక్స్ వార్డు మెంబర్ గారు, అలాగే G Surender ex cooption member గారు, అలాగే రామవరం మున్సిపాలిటీ ఎనిమిదవ వార్డు నుంచి కె శివ గారు, ఎం సురేష్ గారు, పి విజయ్ కుమార్ గారు, పి సంపత్ గారు, ఎం నరేష్ గారు, పి నాగార్జున గారు, పి రాజేష్ గారు, ఎన్ జనార్దన్ గారు, ముస్తఫా గారు.
ఇంకా చాలా మందికి అవకాశం ఇవ్వాలి.
ఉమ్మడి ఖమ్మం జిల్లా మరియు భద్రాద్రి kothagudem జిల్లా శ్రేయోభిలాషులకు గొప్ప శుభవార్త. మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేకపోతున్నారా? మీ సిబిల్ స్కోర్ తగ్గిపోతుందా? మీ వడ్డీలు పెరిగిపోతున్నాయా? మీ సమస్యకు చక్కటి పరిష్కారం కావాలా? అయితే సంప్రదించండి జతిన్ గోల్డ్. ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులు మరియు ఇతర గోల్డ్ లోన్ సంస్థల్లో తనఖాలో ఉన్న మీ బంగారు వస్తువులు మా డబ్బుతో విడిపించి మార్కెట్ ధరకు కొనబడును. మిగిలిన డబ్బు తక్షణమే మీకివ్వబడును. Proprietor Sai Krishna. Cell numbers nine seven triple zero nine one seven double zero మరియు six two eight one two seven nine five eight one.